శ్రీలేఖారు సింపుల్ ఒకటేంటంటే ఒకసారి వైరస్ దెబ్బకే ట్రంప్ తను బైడెన్ చేతికి పదవి ఇవ్వాల్సి వచ్చింది అది అది పక్కకు పెడితే ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రయారిటీస్ ఆఫ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ఏ ఉన్నాయి అంటే ఎలక్షన్ ప్రామిసెస్ చూస్తే అన్ని చాలా చాలా వరకు ఆ ఎలక్షన్ ప్రామిసెస్ అన్ని ఫుల్ఫిల్ చేస్తారనేది పక్కకు పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రయారిటీస్ ఏమున్నాయి అడ్మినిస్ట్రేషన్కి ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కి ఉన్న ప్రయారిటీస్ ఏంటి శ్రీలా గారు కానీ ప్లీజ్ ఎలాబరేట్ I think immigration and a top priority, and he definitely wants to curb illegal immigration, but on the same token, he wants to uh, reform the right immigration, and it's about time to uh, take care of that. And secondly, I think inflation, if you don't bring the inflation down, his presidency will go down in history as not being very successful. People are really struggling, I mean, regular people, uh, we may not feel the effect because Indian Americans are considered to be one of the most successful genre here, but regular people. People, if you talk about Americans that make forty thousand dollars fifty thousand dollars this is not the, this is not the America they want their kids and grandkids to grow I think inflation they really want to bring and the second uh, the third thing is national security ending I mean national security has to really be stronger in order for us to continue to be the world uh, I mean I always say American politics and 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 it's considered to be an international politics unless we are strong we can't protect the entire world right so I think uh, national politics uh, national security is going సిమిలర్ ఇన్సిడెంట్ మైట్ హ్యాపన్ ఇన్ యుస్ ఓకేంద్రెడ్డి గారు ఆంటీ ఇమిగ్రెంట్ పాలిసీస్ అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ప్రెసిడెన్షియల్ క్యాంపెయిన్లో చాలా వరకు చెప్పిన వాటిల్లో ప్ర టాప్ ప్రయారిటీ యాంటీ ఇమిగ్రెంట్ పాలసీస్ ట్రంప్ తీసుకొస్తాను అని చెప్పడం దీంట్లో యాంటీ ఇమిగ్రెంట్ పాలసీస్లో జనరల్గా ఇలాంటి వాటిని అవుట్ చేయాలని అనుకున్నప్పుడు లీగల్గా ఉన్న ఇమిగ్రెంట్స్ కూడా కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది సో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ఎలా టార్గెట్ చేసి ఎలా ఎలిమినేట్ చేయబోతున్నారు ఈ ప్రాబ్లమ్ని ఈ ప్రాబ్లమ్ని ఎలా ఎలిమినేట్ చేయబోతున్నారు దీనివల్ల మనకి క్యాస్ ఎఫెక్ట్ మిగిలిన వాటి మీద కూడా లీగల్ ఇమిగ్రెంట్స్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఈ ప్రభావం ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా సార్ రావు గారు ఏమన్నారంటే రావు గారు ఏమన్నారంటే యూరోప్ నుంచి ఇమిగ్రెంట్స్ వస్తున్నారు వై ఇన్ ఇండియా థర్డ్ వరల్డ్ కంట్రీస్ అని డైరెక్ట్ అదే రావు గారి ఇంటెన్షన్ మాట్లాడదాం మాట్లాడదాం నరేంద్ర రెడ్డి గారు క్వశ్చన్ ఏంటంటే ఫస్ట్ థింగ్ మీరు ఇందాక ప్రయారిటీస్ ఏంటి అని అడిగారు ఆ ప్రయారిటీస్ ఏంటంటే ఫస్ట్ థింగ్ ఈజ్ ఇల్లీగల్ బార్డర్ క్రాసింగ్స్ దట్ ఈస్ వాట్ ఈస్ గోయింగ్ టు కంట్రోల్ సెకండ్ థింగ్ ఈస్ గోయింగ్ టు ఈ వాన్స్ టు స్టాప్ దిస్ ఇజ్రేల్ వార్ అండ్ యుక్రెయిన్ వార్ బికాస్ దే బికెమ్ ఏ బర్డన్ ఆజ ఆన్ అమెరికన్ ఎకానమీ మోర్ దెన్ ఇట్ బికెమ్ ఏ బర్డెన్ ఆన్ ఇజ్రేల్ ఎకానమీ ఆర్ యుక్రెయిన్ ఎకానమీ దీస్ ఆర్ ద్రీ థింగ్స్ ఈస్ గోయింగ్ టు టేక్ కేర్ అండి అన్ దీ లీగల్ ఇమిగ్రేషన్ సైడ్ వాట్ ఈస్ గోయింగ్ టు డూ ఈస్ పర్టికులర్లీ ఈస్ ఇంట్రెస్టెడ్ ఇన్ మేకింగ్ షూర్ దట్ హెచ్ వన్ బి విసా ఈస్ ఇంప్లిమెంటెడ్ ప్రాపర్లీ బికాస్ దేర్ ఆర్ లాట్ ఆఫ్ పీపుల్ ఆర్ టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ దట్ వన్ అండ్ మేకింగ్ ఇట్ ఈస్ ఇలీగల్ యూజ్ ఆఫ్ దట్ పర్మిట్ అందుకని బాగా కంప్లైంట్స్కి వెళ్ళే వాళ్ళకు ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కు దాని గురించి ఈస్ గోయింగ్ టు మేక్ షూర్ దట్ వన్ ఈజ్ నాట్ గోయింగ్ టు ఎలిమినేట్ హెచ్ వన్ బి దట్స్ ఫర్ షూర్ వన్ హండ్రెడ్ పర్సెంట్ షూర్ మీరు ఇందాక అవన్నీ అడుగుతున్నారు కానీ ఒకటి ఏంటంటే రేపు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఆర్డర్స్లో చూసే ప్రయారిటీస్ దట్ ఈస్ గోయింగ్ టు డిఫైన్ హిస్ అడ్మినిస్ట్రేషన్ అండి ఎందుకంటే ఈ హ్యాస్ ఓన్లీ టూ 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 ఇయర్స్ నాట్ ఫోర్ ఇయర్స్ బిలీవ్ మీ వాట్ హ్యాపన్స్ ఇస్ ఇఫ్ యూ కెనాట్ డూ ఆల్ ఈస్ ఎజెండా ఇన్ ద ఫస్ట్ టూ ఇయర్స్ ఈ విల్ హ్యావ్ ఏ ప్రాబ్లమ్ ఇన్ ద నెక్స్ట్ టూ ఇయర్స్ బికాజ్ నేను మిడ్ టర్మ్ ఎలక్షన్స్ కాంగ్రెస్ ఈస్ గోయింగ్ టు హ్యావ్ ఇన్ ద డెమోక్రెట్స్ హ్యాండ్స్ రైట్ నవ్వు వీ హ్యావ్ ఓన్లీ స్లైట్ త్రీ సీట్స్ మెజారిటీ బట్ జనరల్లీ ఇన్ ద మిడ్ టర్మ్ ఎలక్షన్స్ ఆల్వేస్ ద దోజిషన్ విల్ విన్ సో ఈస్ వెరీ కేర్ఫుల్ యూ విల్ సిల్ ఫ్రమ్ టుమారో ఆన్వర్స్ ఈస్ గోయింగ్ టు గెట్ ఇన్ టు బిజినెస్ ఇంకొకటి పాలసీ వైజ్ ఇండియా తోటి ఆయన న్యూటల్ ఎప్పుడు ఉన్నాడు ఫేవరబుల్ గా ఉంటాడు ఇండియా డజెంట్ హాట్ డిస్కస్ చేద్దాం